నమస్తే అండి అందరికీ. కెమికల్ ఈక్వేషన్స్ నిన్న మనం స్టార్ట్ చేసాము, CBSE class 10 chapter 1. So ఇందులో చూడండి, chemical equations magnesium plus oxygen gives rise to magnesium oxide. మనకి రియాక్టెంట్ ఏవో తెలుసు, ప్రొడక్ట్ ఏంటో తెలుసు. సో ఇది ఎలా రాస్తాము అనేది ఇక్కడ చెప్తున్నారు. Mg plus O2 gives rise to MgO. ఓకేనా అండి? Mg plus O2 gives rise to MgO. ఇలా అయితే కెమికల్ ఈక్వేషన్ రాస్తాము. మనకి ఎగ్జామ్లో ఎలా అడుగుతారంటే ఎంజీ ప్లస్ పక్కన బ్లాంక్ ఇచ్చేసి గివ్స్ రైస్ టు ఎంజీఓ అంటాడు. ఆ ప్లేస్లో ఓ టూనా ఓనా ఏంటి అని అడుగుతాడు. సో మనం ఖచ్చితంగా ఓ టూ అయితే పెట్టుకోవాలండి. సో మనకి కెమికల్ ఈక్వేషన్ అయితే మనం చూసాం కదా ఆల్రెడీ. మెగ్నీషియం ఆక్సిజన్, ఎయిర్లో ఉన్న ఆక్సిజన్తో రియాక్ట్ అయ్యి మనకి ఏమొస్తుంది, మెగ్నీషియం ఆక్సైడ్ వస్తుందని మనం చెప్పుకున్నాము. సో అదే ఇక్కడ రిటర్న్గా రాశాడు, Mg plus O2 gives rise to MgO. So ఇప్పుడు మనం బ్యాలెన్స్డ్ కెమికల్ ఈక్వేషన్స్ ఎలా ఉంటాయి అనేది చూసాం. మన యాక్టివిటీ 1.2లో మీకు చెప్పాను కదండి, జింక్ గ్రాన్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి సల్ఫ్యూరిక్ యాసిడ్ కానీ హైడ్రోక్లోరిక్ యాసిడ్తో కానీ రియాక్ట్ అయితే మనకి zinc sulphate plus hydrogen gas అనేది రిలీజ్ అయిందని చెప్పాను కదా. సో అదే ఇక్కడ మనకు చెప్తున్నాడు, రిటర్న్గా చెప్తున్నాడు అనమాట. దీన్నే బ్యాలెన్స్డ్ కెమికల్ ఈక్వేషన్ అని కూడా అంటారు. మనకి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చేసి ఇందులో ఏది బ్యాలెన్స్డ్ కెమికల్ ఈక్వేషన్ అని అడుగుతారు. అప్పుడు దీన్ని ఎగ్జాంపుల్గా మనమైతే చెప్పచ్చు. Zinc plus sulphuric acid gives rise to zinc sulphate plus మనకి రిలీజ్ అయ్యే గ్యాస్ హైడ్రోజన్. ఇంకొక విధంగా కూడా క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాడు. జింక్ సల్ఫ్యూరిక్ యాసిడ్తో రియాక్ట్ అయినప్పుడు మనకు వచ్చిన ప్రొడక్ట్స్ ఏమైనా అడుగుతారు. జింక్ సల్ఫేటు that వచ్చిన గ్యాస్ ఏంటని కూడా అడుగుతారు. హైడ్రోజన్ గ్యాస్ అయితే రిలీజ్ అయిందని మనం చెప్పచ్చు. అది బేస్డ్ ఆన్ యాక్టివిటీ 1.2. మీరు చదువుకున్నట్లయితే ఇవన్నీ గుర్తుంటాయండి. మళ్ళీ చూడండి, జింక్ ప్లస్ H2SO4 మనం ఇక్కడ సింబాలిక్గా రాస్తామన్నమాట. Gives rise to zinc SO4 plus H2. ఓకేనా అండి? So zinc plus H2SO4 gives rise to zinc SO4 plus H2. మనకి మెయిన్ ఇక్కడ ఏంటంటే హైడ్రోజన్ గ్యాస్ అనేది రిలీజ్ అయిందనమాట. దాని గురించి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే ఇచ్చారు. నెంబర్ ఆఫ్ ఆటమ్స్ డిఫరెంట్ ఎలిమెంట్స్కి ఎలా ఉంటుంది అని చెప్పేసి లెఫ్ట్ సైడు రైట్ సైడు. ఓకే చూడండి, ఎల్హెచ్ఎస్ అంటే లెఫ్ట్ సైడు, ఆర్హెచ్ఎస్ అంటే right side, right hand side, left hand side. Elements చూడండి, దాని యాటమ్స్ రియాక్టెంట్స్లో ఎన్ని ఉంటాయి, ప్రోడక్ట్స్లో ఎన్ని ఉంటాయి అని చెప్పేసి ఇలా కూడా మనకు బిట్ అయితే అడగచ్చు. ఫస్ట్ జింక్ రియాక్టెంట్స్లో 1 ఉంది, తర్వాత ప్రోడక్ట్లో కూడా 1 ఉంది based on above equation. Next hydrogen రియాక్టెంట్స్లో 2 ఉన్నాయి, నెక్స్ట్ ప్రోడక్ట్లో కూడా 2 ఉంది. నెక్స్ట్ సల్ఫర్ మనకి లెఫ్ట్ సైడ్ అనమాట, రియాక్టెంట్స్లో 1 ఉంది, నెక్స్ట్ రైట్ సైడ్ కూడా ఒకటే ఉంది. ఆక్సిజన్ లెఫ్ట్ సైడ్ 4 ఉంది, రైట్ సైడ్ కూడా 4 ఉందన్నమాట. సో ఇలా అయితే మనకి ఇస్తాడనమాట. మనం ఆ ఈక్వేషన్ ఇచ్చేసి లెఫ్ట్ సైడ్ ఎన్ని ఉన్నాయి, రైట్ సైడ్ ఎన్ని ఉన్నాయి, యాటమ్స్, వాటి రియాక్టెంట్స్ యొక్క యాటమ్స్ ఎన్ని ఉన్నాయి, అలా అయితే ఖచ్చితంగా అడుగుతాడు. ఈ మనకి ఏదైతే జింక్ ప్లస్ సల్ఫ్యూరిక్ యాసిడ్ ఈ ఈక్వేషన్ ఏదైతే ఉందో దీన్ని మనం ఏమని చెప్పుకోవచ్చు? బ్యాలెన్స్డ్ కెమికల్ ఈక్వేషన్ కింద ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఈ రియాక్షన్ ఎప్పుడైతే జరిగిందో అక్కడ రిలీజ్ అయిన గ్యాస్ ఏది? మనకి హైడ్రోజన్ గ్యాస్ అయితే రిలీజ్ అయింది. సో ఇలా క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేస్తారు. మనకి జింక్ ప్లస్ సల్ఫ్యూరిక్ యాసిడ్తో వచ్చిన ప్రోడక్ట్ ఏంటి అని అంటే జింక్ సల్ఫేట్ అని కూడా చెప్పాలి. సో ఇలా ఉంటుంది. ప్రతిదీ కూడా మనం చెక్ చేసుకోవాలండి. జాగ్రత్తగా చూడండి. Let us try to balance the following chemical equation అన్నారు. ఇంకో కెమికల్ ఈక్వేషన్ అయితే చెప్తున్నారు. ఫెర్రస్ ప్లస్ వాటర్ అనమాట, H2O gives rise to Fe3O4 plus H2. ఇక్కడ కూడా మనకి ఏంటంటే హైడ్రోజన్ గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఇది కూడా మనం డీటెయిల్గా చూద్దాము, నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇంతవరకు మీకు చెప్పింది అర్థమైతే కనుక దీన్ని like చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నేను చెప్పిన కంటెంట్లో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఏదన్నా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇది rrb ఎగ్జామ్స్ అన్నిటికి కూడా మనకి ఉపయోగపడే సిలబస్. నేను చెప్పేది ప్రతి ఒక్క బిట్టు కూడా మీకు rrb ఎగ్జామ్లో ఖచ్చితంగా రాస్తున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎక్కడో దగ్గర అయితే ఈ క్వశ్చన్ అయితే మనకు వస్తాయండి. Thank you all.